నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా రాజాపూర్ మండలం మల్లెపల్లి గ్రామంలో శ్రీ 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 మల్లికార్జున స్వామి భ్రమరాంబ జీవిత చరిత్ర మరి గత 3 రోజుల నుంచి జరుగుతుంది. ఈరోజు చివరి రోజు. మరి మల్లికార్జునునికి భటులకు మధ్యలో సాగుతున్న సంభాషణ దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాము. మరి సీతారామాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర చివరి రోజున మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర స్టేజ్ నాటకాన్ని మనం వీక్షిస్తున్నాము. చివరి రోజు మూడవ రోజు మరి వీక్షకుల సంఖ్య మనం వీక్షిస్తున్నాము.
చోటవరిలు మీరు వారతో పని లేని చోటవరిలో మీరు వేగజనుడని పంపేదని తెలుపు మచ్చట. చోటవరిలారా, వాళ్ళతో పని లేని చోటవరిలో మీరు వేగజను పంపేదని తెలుపు మచ్చట. మీరు వెళ్ళిపోండి అన్నలారా. జాతులారు మీరు పురపాలనము జరపండి, మీరింకా వేరే రాగను నేను సున్నబోయేదాను. అన్నలారా, మీ ఈ పురపాలనము జరపండి, నేను వేరే రాగను సున్నబోయేదాను.
అదే విధముగా మల్లేశ్వరుడు వేరే రాగంలో చూచుటకు ఏ విధముగా పోతున్నారు?
ఆహా, ఈ వాడికంలో రోదనము మిక్కిలిగా వినపడుతుంది. నేను ఇప్పుడే ఈ పుట్టను పెకిలించి చూసేదాను కాక.
జై మల్లికార్జున స్వామి వారికి. అనే విధముగా మల్లికార్జునుడు పుట్టను పెకిలించి చూడగానే అందులో నుండి ఒకటొకటి మూడు క్రీములు వస్తున్నాయి. వాటిని చూసి మల్లికార్జునుడు కోపంతో ఏమంటున్నాడు? జై మల్లికార్జున స్వామి వారికి.
ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు? ఏ ఊరు మీ అమ్మగారు? మీ అమ్మగారు ఊరు ఏ ఊరు? ఏ ఊరు? రాజపురమా? ఆట బాగుందా మరి? ఆట మంచిగానే ఉందా?
ఏమో మీకే గుర్తు, నాకు తెలియదు.
నువ్వు చూస్తున్నావు 3 రోజుల నుంచి, నీకు బాగాలేదా? ఏం పేరు నీ పేరు?
ఏం పేరు?
నీ పేరు
నా పేరు లింగమ్మ.
లింగమ్మనా? ఆట బాగానే ఉందా మరి? ఆ? బాగుందా బాగాలేదా? ఏ ఊరు మీ అమ్మగారు ఊరు? ఈ ఊరు అమ్మగారు, అత్తగారు ముదిరెడ్డిపల్లినా? ఎంతమంది పిల్లలు? మస్తు ఊరా? ఆట మంచిగా ఉందా మరి? ఎన్నేళ్ళ మీ ఊళ్ళో ఆట ఆడక? అంతేనా? నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. ఆట బాగుందా మరి?
బాగానే.
ఎన్నేళ్ళ మీ ఊళ్ళో ఆడక? ఏ ఊరేనా మీది?
ఈ ఊరే.
మరి ఆట ఎన్నేళ్ళ మీ ఊళ్ళో ఆడక?
మస్తు రోజులు.
చాలా రోజులైందా ఆడక?
చాలా రోజులు. మీది ఊరు రాయా?
మాదా తలకొండపల్లి సన్నదాన.
ఏం చేస్తున్నారు? ఆయన ఆయన కాదు.
ఏంది నాయన?
ఆట బాగుందని అడుగుతాం పెద్ద మనుషులను.
ఆట బాగానే ఉంది.
మీదే ఊరు?
మల్లెపల్లి.
మల్లెపల్లినా?
మల్లెపల్లి.
మంచిగా ఉందా మరి ఆట?
ఆట బాగుంది.
ఎన్నేళ్ళ మీ ఊళ్ళో ఆట ఆడక?
ఓ 3-4 నెలలు.
3-4 నెలలు అయిందా? 3-4 ఏళ్ళు అయిందా?
సంవత్సరాలు.
పోయిన సంవత్సరం ఆడారు, సూపర్ ఉంది.
అది కాక
ఇది ఆటలా నాకు కాదు.
అంతకుముందు ఒక
పోయిన సంవత్సరం కాకుండా ఎన్ని ఏళ్ళు ఆడక?
ఇంకా ఎన్ని నెలలు అయినా ఏమో మనకు తెలియదు.
ఒక 10-15 ఏళ్ళు అయిందా?
ఎన్ని సంవత్సరాలు ఆడుతున్నాను?
కనీసం ఒక 6-7 ఏళ్ళు అయింది.
ఆహా.
ఇప్పుడు మాత్రం 2 ఏళ్ళే కంటిన్యూగా ఆడుతారు, కానీ సూపర్ ఉంది ఆట మాత్రం, మంచిగా ఉంది, సూపర్ ఉంది, దానికి పేరేం లేదు.
మంచిగా ఉందా? ఓకే ఓకే. ఎన్నేళ్ళ కింద ఆడి బంద్ చేసిర్రు ఆట ఈ ఊళ్ళో?
అంతకుముందు ఒక కనీసం లేదన్నా కానీ ఒక 8 ఏళ్ళు, 8 ఏళ్ళు ఆ బంద్ చేసారు.
8 ఏళ్ళ కింద బంద్ చేసిర్రు. పబ్లిక్ కూడా బాగా వచ్చారు కదా.
ఇప్పుడైతే పబ్లిక్ సూపర్ ఉంది. ఇప్పుడు మొన్న వర్షం పడ్డందుకు ఫస్ట్ రోజు రాలేకపోయినా.
మీ పేరేం పేరు?
నా పేరు గిరి, నాది ఇదే ఊరు.
ఇదే ఊరా? ఆహా. అత్తగారే ఊరు?
మా అత్తగారు చెల్లపల్లి, జడ్చర్ల, జడ్చర్ల
ఏది? చిల్లరపల్లి.
చంద్రపల్లి, చంద్రపల్లి అక్కడ.
చెల్లపల్లి.
ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు, ఒక కొడుకు బిడ్డ.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను ఎల్ఎన్టీ హైవేలా సూపర్వైజర్గా పనిచేస్తాను.
అవునా? మరి నువ్వు వేషం కట్టొద్దా?
కానీ కడుతుంటే కానీ నాకు టైం ఉండదు, ఎందుకంటే రాత్రి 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 చేసాం కదా, ఇక మనకు పొద్దుగాల టైం కుదరదు, దాని గురించి అని
అవునా? అవును. మళ్ళీ సంవత్సరం ప్రయత్నం చేయి, మళ్ళీ ఆడితే ఏదైనా ఒకటి వేషం.
ట్రై చేస్తాం ఖచ్చితంగా, కంపల్సరీ. ఏమైందా?